దాదాపు 30-35 సంవత్సరాల పాటు నేను ప్రజల కోసం నిజాయితీగా ఉమ్మడి ఖమ్మం జిల్లా, తెలుగు రాష్ట్రంలో పనిచేశాను. నా సొంత ఆస్తిని దాదాపు 35 లక్షల రూపాయల పైగా ఆస్తిని అమ్మి నేను ప్రజల కోసం సర్వీస్ చేశాను. ప్రస్తుతం మా కార్యాలయం అద్దె 15,600 రూపాయలు. ఇది కట్టే పరిస్థితి లేదు. అట్లని చెప్పి ఎవరిని నేను అడగలేను. కాబట్టి దీన్ని ఖమ్మంలో ఉన్న బైపాస్ రోడ్లో ఉన్న ఆఫీసుని అనివార్య కారణాల వల్ల ప్రస్తుతం నేను అద్దెకుంటున్న ఇంట్లోకి కానీ, లేదు ఏదన్నా చిన్నది దొరికితే దాంట్లో కానీ మార్చాలని అనుకున్నాను. దాన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దీనికి మాకు ఆర్థిక సహకారం ఎవరైనా అందించాలనుకుంటే వారు నిజాయితీ పరులని రాసి, మేము ఇది మీకు అందజేస్తున్నాము సహాయం అని రాతపూర్వకంగా ఎవరైనా ఇస్తే తప్ప మేము ఎవరికి ప్రాధేయపడి అడగడం కానీ, ఒత్తిడి చేసి అడగడం కానీ చేయదలుచుకోలేదు. ఈ విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుతున్నా. ఇప్పటి వరకు మా యూట్యూబ్ ఛానల్ BMAP కానీ, లేదంటే మా సమాచార హక్కు ప్రచార వేదిక కానీ, లేదంటే తెలంగాణ జనవేదిక కానీ, ఈ మూడు సంస్థల తరపున మేము ఎవరిని ఎక్కడ డబ్బుల కోసం ప్రాధేయపడి అడగలేదు, ఒత్తిడి చేయలేదు. భవిష్యత్తులో కూడా ఇదే పద్ధతి కొనసాగిస్తాం. నీతి, నిజాయితీ, మేము ఏదైతే యూట్యూబ్ ఛానల్లో కానీ, సమాచార హక్కు ప్రచార వేదికలో కానీ ఏదైతే చెబుతున్నామో అది మాత్రమే ఆచరించి చూపెడతాము, చూపెట్టాము. భవిష్యత్తులో కూడా దాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను. నా పేరు కోయిన్ని వెంకన్న. మా ఫోన్ నెంబర్ 8985847634. ఎన్ని కష్టాలు ఎదురైనా ఇదే కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను.
పైపు తలిగించావు.
ఆ పైపు గురించి రాత్రి నిద్రే పట్టలేదు చిన్న నాకు.
అవునా?
అది ఏమైందో, అదంతా నింపినో ఎట్టనో అసలు ఏందో అని భయం పుట్టింది.
ఏం కాలే.
కానీ ఏం తేడా లేదు కదా, నీళ్ళు రావట్లే.
లేదు, నీళ్ళేమో లీక్ లేదు అక్కడ. అయితే మన సౌండ్ వచ్చింది కదా, అది ఆ పైపు గోడకు రాకపోని సౌండ్ వచ్చింది తిరిగినట్టుగా.
ట్యాంక్ అయితే నిండిందిగా మంచిగానే.
నిండింది. డిలీట్ చేయాలి. స్టార్ట్ టైం పడుతుంది. ఇప్పుడు ఎట్లా తీయాలి?
ఏంటిది పట్టుకుంటానే?
అగో మీ బాబాయ్ కష్టపడతాడు, లాస్ట్లో వచ్చి నేను కూడా చేసిన అంటానికి. చేసేసిలో పెట్టాలా? అంత చేసినాక ఏదో అంటారుగా, ఉప్పులో పప్పులో ఉప్పు వేయటానికి వచ్చి నేను కూడా వంటలు చేసిన అని. అదే. రేపు ఫ్లోరింగ్ చేయాలి ఇక. ఎండలు ముదిరినాయి, చెమటలు పడుతున్నాయి. మళ్ళీ ఎండల్లో మొదలు పెడితే ఎండల్లో వచ్చింది, ఎండలు వచ్చింది.
స్టార్ట్ చేయాలి.